జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం ప్రధాన రహదారి చూస్తున్నప్పుడు మనం ఈ ప్రధాన రహదారికి రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని డిపిఓ ఆదేశాలతో, పినపాక ఎంపీడీఓ, ఎంపీఓ ఆదేశాలతో సెక్రటరీలు మొక్కలు నాటిస్తున్నారు. పినపాక ఎంపీఓ గారు వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఉండి దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్న దృశ్యాలు కూడా మనం చూసాం. ఈరోజు కార్తీక పౌర్ణమి, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండి పండగ వాతావరణం జరుపుకునే సమయంలో కూడా సెక్రటరీలు రోడ్డు మీదకి వచ్చి పనిచేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర స్థాయి క్రీడలు నవంబర్ 8, 9, 10వ తేదీల్లో పినపాక మండలం ఏడుల బైరం గ్రామంలో జరగడం ఇదే తొలిసారి. అసలు ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్ర స్థాయి క్రీడలు రావడం ఏందా అని అందరూ ముక్కేసుకున్న పరిస్థితి ఉంది. సుందరీకరణ పనులు కూడా అద్భుతంగా ఉండాలనే ఉద్దేశంతో డిపిఓ ఆదేశాలతో సెక్రటరీలు చూస్తున్నాం. ట్రీ గార్డులు మొక్కలు ఏర్పాటు చేయడమే కాకుండా ట్రీ గార్డులు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఆ దృశ్యాలు కనుక చూస్తుంటే మొక్కలకు అలాగే ఉన్న మొక్కలు, గతంలో వేసిన మొక్కలకు కూడా పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే వచ్చిన మార్కింగ్ కనపడాలనే ఉద్దేశంతో. ఇంత మంచి చూడండి, ఒక వాతావరణం కూడా అద్భుతమైన వాతావరణం పినపాక మండలం ఏడుల బయ్యారం గ్రామ పంచాయతీలో ఏర్పడనుంది. మా సీనియర్ పాత్రికేయులు నాగేంద్ర గారు కూడా ఈ పనులను పర్యవేక్షిస్తున్నారు. మొక్కకి ట్రీ గార్డ్ ఏర్పాటు చేస్తున్న దృశ్యం ఇప్పుడు మీరు చూస్తున్నారు. మూడు కలర్లు.